నేను ఎందుకు ఇలా భయపడుతున్నాను? నేను ఎందుకు నన్ను నేను చిన్నగా భావిస్తున్నాను? ఈ సందేహాలు, ఈ అనుమానాలు నాకు ఎక్కడి నుంచి వచ్చాయి? అతనికి క్రమంగా ఒక నిజం అర్థమైంది. ఈ నమ్మకాలు అతనితో పుట్టలేదు. అవి అతని జీవితంలో నెమ్మదిగా నేర్చుకున్నవి. అతను తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు. అప్పుడు అతను చిన్నపిల్ల. చుట్టూ ఉన్న పెద్దలు ఎలా మాట్లాడారో, ఎలా స్పందించారో, వారి భయాలు, వారి కోపం, వారి ఆందోళనలు అన్నీ అతని మనసులో నిశ్శబ్దంగా దాగిపోయాయి. నువ్వు సరిపోవు. నువ్వు తప్పు చేశావు. డబ్బు సంపాదించడం చాలా కష్టం. అలాంటి మాటలు అతని మనసులో చిన్న చిన్న విత్తనాల్లా పడిపోయాయి. అప్పుడు అతను వాటిని ప్రశ్నించలేదు. ఎందుకంటే అతను పిల్లాడు. అతను ఆలోచించలేదు. కేవలం గ్రహించాడు. సంవత్సరాలు గడిచాయి. అతను పెద్దవాడయ్యాడు. కాని ఆ చిన్నపిల్ల మనసులో పడిన నమ్మకాలు మాత్రం ఇప్పటికీ అతని జీవితాన్ని నడిపిస్తున్నాయి. అప్పుడు అతనికి ఒక గొప్ప అర్థం వచ్చింది. ఇవి నా తప్పులు కావు. ఇవి నా ఎంపికలు కావు. ఇవి నేను చిన్నప్పుడే నేర్చుకున్న నమ్మకాలు. అదే క్షణంలో అతని మనసుకు కొంచెం తేలిక వచ్చింది. ఎందుకంటే నువ్వు నేర్చుకున్నదాన్ని నువ్వే మళ్లీ మార్చుకోవచ్చు. లూయిస్ హే ఒక మాట చెబుతుంది: నీ బాల్యంలో నేర్చుకున్న నమ్మకాలు నీ జీవితాన్ని జీవితాంతం నడపాల్సిన అవసరం లేదు. ఆ రోజు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. గతాన్ని నిందించకూడదు. తల్లిదండ్రులను తప్పుబట్టకూడదు. కేవలం అర్థం చేసుకోవాలి మరియు కొత్తగా ఆలోచించడం ప్రారంభించాలి. ఎందుకంటే గతం నిన్ను తయారు చేసింది. కానీ భవిష్యత్తును నువ్వే సృష్టిస్తావు. అఫర్మేషన్: నేను చిన్నప్పటి నమ్మకాలను విడుదల చేస్తున్నాను. నేను కొత్తగా ఆలోచించడానికి సిద్ధంగా ఉన్నాను.
Affirmations for strong and powerful mindset. My mind is focused, clear, and resilient in the face of any challenge. I take deliberate action with confidence, knowing I create my reality. I embrace growth and learning, allowing my mindset to expand with each new experience. I maintain unwavering belief in myself and my ability to achieve greatness. Every day, I strengthen my mindset, becoming more powerful and capable.